Hello, welcome to the horror stories. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్. హర్రర్ అంటే నా లైఫ్లో హర్రర్గా ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. చాలా భయంకరంగా ఉంది నాకైతే, చాలా భయం వేస్తుంది చెప్పాలంటే కూడా. మీకోసం చెప్తున్నాను. చూ చూస్తున్న వాళ్ళు మొత్తం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆ రోజు నేను అంటే మా డాడీకి వర్క్ ఉందని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్లారు మా నలుగురిని. కారులో హైదరాబాద్ తీసుకెళ్లారు. హైదరాబాద్ తీసుకెళ్తే అక్కడ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు, అదే మేము రిటర్న్ అవుతున్నప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నర అట్ట అవుతుంది టైము. అలా అవుతుంది టైము. మేము వస్తున్నాం, వస్తుంటే మా డాడీ అప్పటికే టైం ఇంకొద్దిగా లేట్ అయిపోయింది. అట్లా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటే మా డాడీకి నిద్ర వచ్చింది. అప్పుడు టైం పన్నెండున్నర ఒంటి గంట అట్ట అయిద్ది. మీరు అప్పుడంటే మా డాడీకి బాగా నిద్ర వచ్చేసింది. మాకు కూడా చెప్పాడు, నాకు బాగా నిద్ర వస్తుంది, ఓ పక్కన ఆపుతా కారు నిద్రపోతారా అని చెప్తే సరే అన్నా. ఓ అదే ఒక వెడల్పు రోడ్డు ఉంది, అక్కడ పక్కన ఆపాడు. ఆపి పడుకున్నాం అనుకున్నప్పుడు నాకేమో భయం, ఇక కొత్త కదా కారులో పడుకోవడం, నాకైతే భయం వేసింది. సర్లే అని చెప్పి పడుకున్నట్టు పడుకున్నా. మా ముగ్గురు, మా అన్నయ్య, మా మమ్మీ, మా మా డాడీ కూడా పడుకున్నారు ముగ్గురు. నేను ఒక్కనే మెలకువగా ఉన్నాను. నేను అటు ఇటు అదే విండోస్ ఉంటాయి కదా, కార్ విండోస్, అటు ఇటు చూస్తూ ఉన్నాను ఏంటి బయటని. బయటకు అటు చూస్తే అటు సమాధులు ఉన్నాయన్నమాట. నేను అది గమనించలేదు ఆపేటప్పుడు, మా డాడీ కూడా గమనించలేదు. నాకైతే ఫుల్ భయం వేసింది. అటు చూస్తూ ఉన్నాను, ఏం లేదులే పడుకుందాంలే అని చెప్పేసి అటు ఇటు చూస్తా అయినా నిద్ర పట్టలేదు నాకు. ఒకేసారి అటు చూసే సమాధుల వైపు అటు చూస్తే నల్లగా ఏదో షాడో సమాధి లోపలికి వెళ్తుంది. నాకైతే చాలా భయం వేసింది. మా డాడీకి చెప్దామనే లోపల అది మాయమైపోయింది అనమాట. మాయమైపోతే ఇక పొద్దున్న చెప్దాంలే అని చెప్పేసి నాకు భయం, చాలా భయం వేసి దుప్పటి కప్పుకొని పడుకున్నాను. దుప్పటి కప్పుకొని పడుకుంటే నాకు పొద్దున్న లేచేసరికి మా డాడీ లేచి కారు తోలుతా ఉన్నాడు అనమాట. కారు తోలుతా ఉన్నప్పుడు చెప్పా, డాడీ నైట్ ఎట్ట జరిగింది అని చెప్పి చెప్పా. ఇలా జరిగింది నైట్, అది షాడో కనిపించింది అని చెప్పా. డాడీ ఏమో అది అంటే అదంతా నీ ఇల్యూజినేషన్ అయ్యి ఉంటుంది, హాలుజినేషన్ అయ్యి ఉంటుందిలే, ఏం కంగారు పడకు, అది మొత్తం ఊహించుకొని ఉంటావు నువ్వు, ఏం ఉండదు, మన ఇంటికి వెళ్ళే మాట్లాడుకుందాంలే అన్నాడు. సర్లే అని చెప్పి ఇంటికి వచ్చాక అది మొత్తం మర్చిపోయా. మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టినప్పుడు గుర్తొచ్చింది, ఈ వీడియో పెడదాం ఎట్టా అని చెప్పేసి ఇలా మీకు వీడియో తీసి చూస్తా చెప్తున్నా. ఇలాంటి రియల్ హర్రర్ అంటే మీ లైఫ్లో జరిగిన హర్రర్ ఇవన్నీ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. నేను నా రియల్ లైఫ్లో ఇంకా చాలా జరిగినాయి, అవన్నీ వేరే వీడియోలో చెప్తాను. ఇక ఇక వెళ్ళొస్తాను. Bye bye.